నమస్తే. ఈరోజు rahul gandhi గారు దేశమంతా జాతర చేస్తూ ఉన్నాడు. ఓట్ చోరీ అనే ఒక నినాదం తీసుకుని ఆయన దేశమంతా ప్రజల్ని చైతన్యం కలిగించాలని ఒక పని మొదలుపెట్టిండు. యాక్చువల్లీ మంచి పనే అది, దాన్ని స్వాగతించాల్సిందే. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఓటుకి ఒకటే విలువ. అంబేద్కర్ గారు చెప్పిన మాట అది. ప్రతి ఒక్కరికి ఓటు, పౌరులకి, ఆ వయసు వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఓటు ఉండాలి, ఎవరి ఓటుకైనా ఒకటే విలువ ఉండాలి అనేది భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన మాట. సో కాబట్టి దొంగ ఓట్లని సృష్టించడము, ఎన్నికలలో ఈవీఎంస్ని ట్యాంపర్ చేయడము, ప్రజాభిప్రాయాన్ని రిగ్ చేయడము అనేది తీవ్రాతి తీవ్రమైన నేరం. దాన్ని బాధ్యత గల ప్రజలు, నాయకులు, రాజకీయ పార్టీలు దాన్ని ఖండించాల్సిందే. ఓట్ చోరీ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగడానికి వీల్లేదు. There is no second thought about it. అయితే ఎవరు ఏ పని చేసినా దానికి ఒక విశ్వసనీయత అనేది ఉండాలి, శాంక్టిటీ ఉండాలి. rahul gandhi చేస్తున్న పనికి శాంక్టిటీ ఉందా లేదా అనేది చర్చించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకు అంటే ఓట్ చోరీ జరగకూడదు కదా. పౌరునికి తన ఓటు పోలింగ్ బూత్కి పోయినప్పుడు తన ఓటు అప్పటికే ఎవరో వేసేశారు అనేది చాలా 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 దురదృష్టకరము, బాధాకరము, ఆందోళనకరం. అట్లా ఉండకూడదు. మరి ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి ఆయన ఓట్ చోరీ గురించి ప్రపంచమంతటా చూసింది టీవీలల్లో. ఆయన ఏం చేసిండు? తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని కూల్చడంలో భాగంగా, ఆ కుట్రలో భాగంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లో వేం నరేందర్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి బీఆర్ఎస్ పార్టీకి చెందిన ప్రతినిధికి యాభై లక్షల రూపాయల నోట్లు చంద్రబాబు పనుపున ఇస్తూ టీవీలకు దొరికిపోయిండు. అదందరం చూసినాం మనం. నేను ఆ పని చేయలేదు అని రేవంత్ రెడ్డి ఖండించాడు, ఇప్పటివరకు ఖండించలేదు. నేను ఆ పని చేయమని చెప్పలేదు రేవంత్ రెడ్డికి అని చంద్రబాబు నాయుడు ఇప్పటికి ఖండించలేదు. వాళ్ళిద్దరూ ఖండించినా అది డొల్లా అని మీకు అందరికి కూడా తెలుసు. సో ఒక ఓటు చోరీ చేసిన వాడిని తీసుకొచ్చి rahul gandhi మీరు తెలంగాణలో ముఖ్యమంత్రిగా మా నెత్తి మీద రుద్దిండ్రు. మీకేం శాంక్టిటీ ఉందండి ఓటు చోరీ గురించి దేశమంతా చైతన్యం చేస్తానడానికి? బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాసోజు శ్రవణ్, కవ్వంపల్లి సత్యనారాయణ గారులకు ఎమ్మెల్సీ ఇద్దామని గవర్నర్ కోటాలో కేసీఆర్ గారు నామినేట్ చేస్తే తమిళిసై అప్పుడు గవర్నర్గా ఉన్న తమిళసై దాన్ని రిజెక్ట్ చేసిండ్రు, రాజకీయ కారణాలతో రిజెక్ట్ చేసిండ్రు. ఆ తర్వాత అధికారం మారిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలీఖాన్కి, కోదండరామ్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు. మొన్న వాళ్ళ ఎలక్షన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది, డ్యూ ప్రాసెస్ ఫాలో కాలేదనేది ఆరోపణ. సో కోదండరామ్ గారిని ఎమ్మెల్సీగా చేసే ప్రయత్నంలో మీరు అన్ని విలువలని, మీరేవైతే విలువలు రాహుల్ గాంధీ గారు ఈరోజు చెప్తా ఉన్నారో, దేశమంతా తిరిగి ఓట్లు, ఎన్నికలు, ప్రజాస్వామ్యం అని చెప్తున్నారో దాన్ని తుంగలో తొక్కేసారు మీరు. ఇవి మచ్చుకి రెండు ఉదాహరణలు మాత్రమే. సో మీరెట్లా ఓట్ చోరీ లక్ష్యం ఎంత మంచిదైనా అయి ఉండొచ్చు, కానీ ఆ లక్ష్యాన్ని చేపట్టిన మనిషికి విశ్వసనీయత ఉండాలి కదా. లేనప్పుడు దానికి మద్దతు రాదు, శాంక్టిటీ రాదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీకి కానీ, రాహుల్ గాంధీకి కానీ, భారత సమాజానికి కానీ, సమాజము మరింత ప్రజాస్వామికీకరణ జరగాల, మరింత ప్రోగ్రెసివ్గా ముందుకు కదలాల, భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ పరిపుష్టం కావాలా. దానికోసం పనిచేసే వాళ్ళు ఎవరైనా, ఏ నాయకులైనా, ఏ మనుషులైనా, ఏ పార్టీలైనా దాన్ని అందరూ కూడా స్వాగతించాల్సిందే. రాజకీయ కారణాలతో వ్యతిరేకించవచ్చు, that's a different matter. కానీ ఒక పని జరగడం మాత్రం జరగాల్సిందే. అయితే the point I'm trying to make here is, దాంట్లో చిత్తశుద్ధి, నిబద్ధత, విశ్వసనీయత అనేవి ఉండాలి. అది రాహుల్ గాంధీకి లేదనేది ప్రధానంగా నేను చెప్పదలుచుకున్నా. ఇప్పుడు ఆయన రాజ్యాంగం చేతిలో పట్టుకుని దేశమంతటా తిరుగుతూ రాజ్యాంగ విలువల గురించి కూడా మాట్లాడుతున్నాడు రాహుల్ గాంధీ. మొన్ననే ఉపరాష్ట్రపతి పదవికి ఇండియా బ్లాక్ తరపు నుంచి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని అభ్యర్థిగా నిలిపినరు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు న్యాయ నిపుణుడు, ఎన్నో గొప్ప గొప్ప తీర్పులు ఇచ్చినవాడు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు రాజ్యాంగాన్ని పరిరక్షించగలుగుతాడు, ఆయన ఉపరాష్ట్రపతిగా ఉండాలి అని రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ చెప్తున్నారు. ఇది ఎంత హాస్యాస్పదమైన విషయం అంటే, and this is not about Sudarshan Reddy గారు, నేను ఆయన ఆయన గురించి అస్సలు మాట్లాడడం లేదు. నేను రేవంత్ రెడ్డి గురించి, రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతున్నా, వీళ్ళ డొల్లతనం గురించి మాట్లాడుతున్నా, వీళ్ళ ప్రల్లదనం గురించి మాట్లాడుతున్నా, వీళ్ళ కళ్ళదనం గురించి మాట్లాడుతున్నా. తెలంగాణలో రాజ్యాంగాన్ని గత రేవంత్ రెడ్డి పరిపాలనలో దాదాపు ఇప్పుడు డిసెంబర్ వస్తే రెండేళ్ళు అవుతాయి. సో తన కా పరిపాలనా కాలంలో రాజ్యాంగాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించేసి ప్రజలకు హక్కులనేవి లేకుండా చేసిన రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డిని పన్నెత్తు మాట కూడా అనకుండా అటు రాహుల్ గాంధీ, ఇటు ప్రియాంక గాంధీ రేవంత్ రెడ్డిని మధ్యలో నిలబెట్టుకుని బీహార్ ఎన్నికలలో ప్రచారం కూడా చేసిన సందర్భంలో వీళ్ళ మాటలకి రాజ్యాంగ పరిరక్షణకు బద్ధులము మేము, మా పార్టీ బద్ధురాలు అని చెప్పడానికి ఏం విశ్వసనీయత ఉన్నది? లగచర్లలో రేవంత్ రెడ్డి సొంత జిల్లా, సొంత నియోజకవర్గంలో లగచర్లలో రైతుల దగ్గర నుంచి భూములు గుంజుకున్నారు. కొండారెడ్డిపల్లె గ్రామ సర్పంచ్ శవ దహనాన్ని కూడా ఆ రోడ్డు బంద్ చేసి వాళ్ళ ఇంటి ముందు నుంచి రేవంత్ రెడ్డి ఇంటి ముందు నుంచి పోకుండా అడ్డుకున్నారు. రైతుకి వైద్య సహాయం కోసము, వైద్యం కోసము, చికిత్స కోసము పో పోవాల్సి ఉంటే బేడీలేసి తీసుకుపోయినరు. గర్భిణి గర్భిణి అయిన మహిళ ఆమె పరిస్థితిని కూడా పట్టించుకోకుండా అర్ధరాత్రి భర్తను గుంజుకపోయి జైల్లో వేసిండ్రు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు. మంచి తిండి, గౌరవప్రదమైన జీవితం, చదువు నేర్చుకునే అవకాశం పిల్లలకు ఉండాలి. ఇది రాజ్యాంగం ప్రసాదించిన హక్కు. ఇప్పటికీ ప్రతిరోజు గురుకులాల్లో ఫుడ్ పాయిజనింగ్తో విద్యార్థులు చనిపోతూ ఉన్నారు. దాదాపు ఇప్పటికీ అరవై డెబ్బై మంది విద్యార్థులు చనిపోయినరు ఫుడ్ పాయిజనింగ్, కల్తీ ఆహారం. కలెక్టర్ల మీద, అధికారుల మీద ప్రజలు తిరగబడతా ఉన్నారు. హైడ్రా పేరుతో, మూసి సుందరీకరణ పేరుతో పేదలను వాళ్ళ ఇల్లు కూల్చి బుల్డోజర్లు తీసుకొచ్చి శుక్రవారం సాయంత్రం కోర్టు సమయం అయిపోగానే శని ఆదివారాలు వీకెండ్లు కోర్టులు ఉండవు కాబట్టి వీళ్ళ ఇష్టారాజ్యంగా చేసుకోవచ్చు కాబట్టి విచ్చలవిడిగా బుల్డోజర్లు మిడతల దండులాగా పేద ప్రజల జనావాసాల మీద పడి వాళ్ళ ఇల్లు కూల్చి వాళ్ళ బ్రతుకును బుగ్గి చేసి వాళ్ళ మీద రోడ్డు వాళ్ళని రోడ్డు మీద వేస్తూ ఉన్న ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. Thanks to Hydraa and commissioner Ranganath and Revanth Reddy. ఇది రాజ్యాంగ విలువల విధ్వంసం కాదా rahul gandhi? మీరెట్లా రాజ్యాంగ ప్రతిని పట్టుకుని దేశమంతా తిరిగి మాట్లాడగలుగుతారు? ఈరోజు వ్యవసాయం తీవ్రమైన సంక్షోభంలో ఉన్నది. రైతులు అరిగోసపడతా ఉన్నారు. మీరు రైతు బంధు రెండు విడతలు ఎగ్గొట్టేసిండ్రు. రుణమాఫీ కంప్లీట్గా చేయలేదు. మీ ఆరు గ్యారంటీలకు దిక్కులేదు. నాలుగు వందల ఇరవై హామీల అమలుకు నోచుకోవడం లేదు. రాహుల్ గాంధీకి వేమి పట్టడం లేదు. తెలంగాణ మోడల్ అద్భుతంగా ఉందని చెప్పి మీరు మహారాష్ట్రలో, హర్యానాలో ప్రచారానికి తీసుకుపోయిన రేవంత్ రెడ్డిని వాళ్ళు నమ్మలే. కాంగ్రెస్ పార్టీ కేసేస్తే తెలంగాణ లాగానే అవుతుంది అని చెప్పి మిమ్మల్ని ఓడించి పడేసారు. ఆడ ఇప్పుడు బీహార్లో పోతున్నారు మళ్ళీ రేవంత్ రెడ్డిని తీసుకొని. ఏం చెప్తారు ఈడ? ఏం సాధించినామని ఆడ చెప్తారు మీరు? rahul gandhi గారు, మీరు మాట్లాడే ఏ మాటకు కూడా విలువ లేదు ఈరోజు. ఇది దురదృష్టకరము. మీరు ఇప్పటికైనా నేర్చుకోండి. వ్యవసాయం సంక్షోభంలో ఉన్నది. వ్యవసాయం ఈరోజు స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ను అమలు చేయాలని ఎప్పటి నుంచో కోరుతున్నారు, కాంగ్రెస్ పార్టీ కూడా కోరుతుంది. కానీ rahul gandhi గారు, మీరు యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు స్వామినాథన్ గారికి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చిండ్రు మీరు. స్వామినాథన్ గారు పార్లమెంట్లో హౌజ్లో ఉండగానే కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యవసాయ మంత్రి శరద్ పవార్, మీకు గుర్తు లేకపోతే నేను గుర్తు చేస్తున్నా rahul gandhi గారు, శరద్ పవార్ స్పష్టంగా చెప్పిండు, స్వామినాథన్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయలేము అని చెప్పిండు. మీ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు అఫిడవిట్ ఇచ్చింది స్వామినాథన్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయలేమని. మరి ఈరోజు మీరు స్వామినాథన్ కమిషన్ ఇంప్లిమెంటేషన్ గురించి ఎట్లా మాట్లాడతారు? రేవంత్ రెడ్డి పబ్లిక్గా ముఖ్యమంత్రి హోదాలో ఇందిరమ్మ రాజ్యం గొప్పతనం అర్థం కావాలంటే ఒక్కొక్కరిని బట్టలిప్పి కొట్టాలి అన్నాడు. అది వెతుక్కోండి, దొరుకుతుంది మీకు వీడియో. rahul gandhi గారు బట్టలిప్పి కొడితే ఇందిరమ్మ రాజ్యం గొప్పతనం అర్థమవుతుందంట. అంటే ఎమర్జెన్సీ చీకటి రోజుల్ని మీరు గుర్తు చేస్తున్నారు. బట్టలిప్పి కొడతారా తెలంగాణలో తిరగ తిరగబడుతున్న వాళ్ళని? ఈ మోడల్ మీరు బీహార్కు పోయి ఈ మోడల్ మీరు ఆడ ఇంప్లిమెంట్ చేస్తామని ఎన్నికల్లో మాట్లాడతారా? ఇదా రాజ్యాంగం? జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఆయన పరిరక్షించే రాజ్యాంగ విలువలు ఇవేనా? ఇదేనా కాంగ్రెస్ పార్టీ శాంక్టిటీ?
రైతులు ఇప్పటికీ ఆరు వందల మంది, దాదాపు ఆరు వందల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎస్ఎల్బీసీలో ఎనిమిది మంది చనిపోతే నలుగురు ఆరుగురి శవాలు ఇప్పటి వరకు దొరకలేదు. ఇది రాజ్యాంగ విలువల పరిరక్షణ. నిన్న నిన్న మొన్న cloud burst Kamareddy, north Telangana మొత్తం మెదకు అన్నీ కూడా వర్ష బీభత్సంతో అల్లాడుతూ ఉన్నాయి. మెదక్ జిల్లాలో వరద ఉధృతికి కరెంటు పోల్ ఎక్కి ఆ కరెంటు పోలు వంగిపోయి అంతిమంగా చనిపోయినరు. టైంకి మీ హెలికాప్టర్ రాలేదు, ఎందుకంటే బీహార్ ఎన్నికల ప్రచారంలో బిజీ ఉంది హెలికాప్టర్. ఇది రాజ్యాంగ విలువల విధ్వంసం కాదా రాహుల్ గాంధీ? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సొంత కాన్స్టిట్యున్సీ పోవడానికి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నదానికి హెలికాప్టర్ తీసుకుపోతున్నారు. దామోదర్ రాజనరసింహ గారు హెలికాప్టర్లు మీరు అందరు అగ్రవర్ణ మంత్రులకి ఇస్తారా, మాకు ఇవ్వరా అని పంచాయతీ పెట్టుకుంటున్నాడు. రాజగోపాల్ రెడ్డి గారు నాకు మినిస్ట్రీ ఇస్తామని చెప్పి ఇయ్యలేదని పంచాయతీ పెట్టుకుంటున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు నిజామాబాద్లో సుదర్శన్ రెడ్డికి మినిస్ట్రీ ఇయ్యలేదని సెల్ టవర్ ఎక్కిండ్రు. సిగ్గుందా అసలు మీకు ఎవరికైనా సిగ్గుందా? ఈరోజు రాజగోపాల్ రెడ్డి మాట్లాడాల్సింది ఏంది? మొత్తం రైతులు ఈరోజు అష్ట కష్టాల్లో ఉన్నారు, రైతుల గురించి పట్టించుకోండి, మాట్లాడండి. మీరు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నాం, మేము ఎనిమిది మంది ఎంపీలు ఉన్నాం, పదహారు మంది ఎంపీలు ఉన్నాం, బీజేపీ కాంగ్రెస్ పోయి అడగూసుందాం ఢిల్లీలో. రెండు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది ఈ క్లౌడ్ బస్ట్ బీభత్సానికి. దానికి ఏం చేయాలన్న సోయి లేదు మీకు. పదవుల కోసం మాత్రం ప్రెస్ మీట్లు పెడతారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఇప్పుడు మీరు సెల్ టవర్ ఎక్కాలి, ఎందుకు ఎక్కాలంటే రైతులను ఆదుకోండి, రోడ్లు బాగా చేయండి, ఇసుక మేటలేసిన పొలాలను పట్టించుకోండి, నష్టపరిహారం ఇవ్వండి, అప్పటిదాకా సెల్ టవర్ దిగమని ఇప్పుడు మా దానికి మాట్లాడాలి, మావన్కి మంత్రి పదవి ఇవ్వడని కాదు. దామోదర్ రాజనరసింహ గారు ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల ఇళ్లల్లో బురద చేరి విషసర్పాల బారిన పడి మొత్తం హెల్త్ హజార్డ్ ఈరోజు ఉంది, దాని గురించి మాట్లాడండి. కాంగ్రెస్ వాళ్ళకి ఎప్పుడు క్యాబినెట్ మంత్రులకు కానీ కాంగ్రెస్ నాయకులు కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు వాళ్లకు కమిషన్లు వస్తలేవు, ఇంకోటి తీసుకుంటున్నాడు, మాకు అందుతలేవు, మాకు ఇది ఇదే తప్ప ప్రజాపాలన అనేది మీకు పట్టడం లేదు. రాహుల్ గాంధీ గారు దయచేసి మీ రేవంత్ రెడ్డికి ముందు పాఠాలు నేర్పించండి, మీ క్యాబినెట్ మంత్రులకు నేర్పించండి. మీరు పెట్టిన మీనాక్షి నటరాజన్ గారు ఏం చేస్తున్నారో చూడండి. పాదయాత్రలు చేసి కొత్తగా తెలుసుకునేది ఏముంటుంది మీనాక్షి గారు? మీరు తెలియదా? న్యూస్లో రావట్లేదా ప్రతిరోజు? రాష్ట్రంలో జనాలు ఎంత గోసపడుతున్నారో తెలియట్లేదా? ఏం ఏం పాదయాత్ర చేసి నేర్చుకుంటే మహేష్ కుమార్ గౌడ్ ఏం పాదయాత్ర చేస్తారు? మీరు పోయి ఏం చేస్తారు? ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇస్తామన్నారు, మీకు తెలియదా? అది పార్లమెంట్ అప్రూవల్ కావాలని తెలియదా? ఎందుకు అబద్ధాలు చెప్పిండ్రు? పోనీ ఢిల్లీలో పెట్టిర్రు, మీటింగ్ పెట్టిర్రు, దానికి రాహుల్ గాంధీ వచ్చిండా? రాలే కదా. ప్రియాంక గాంధీ వచ్చిందా? రాలే కదా. ఎందుకు రాలేదు వాళ్ళు? మల్లికార్జున ఖర్గే వచ్చిండా? రాలే కదా. మల్లికార్జున ఖర్గే చేవెళ్లలో ఎస్సీ డిక్లరేషన్ ఇచ్చిండు, ఏమైంది? కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఏమైంది? మీ హామీలు ఏమైనాయి? కాబట్టి రాహుల్ గాంధీ గారు నేను అప్పీల్ చేస్తున్నా, మీరు రాబోయే రోజుల్లో మీరు భారతదేశపు కొత్త ఆశ అని కొంతమంది అనుకుంటున్నారు, కానీ అది నిజం కావాలంటే ఫస్ట్ మీరు మీలో విశ్వసనీయత పెంచుకోండి. మీరు రాజ్యాంగ పరిరక్షణ కావచ్చు, ఓట్ చోరీ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీ ప్రభుత్వాలు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు ఏం లేవు మీకు. ఉన్నాయేంది? తెలంగాణ ఒకటి ఉంది, కర్ణాటక ఒకటి ఉంది, హిమాచల్ ప్రదేశ్లో సగం ఉంది, అది కూడా ఎప్పుడో అప్పుడు తుమ్మితే ఓడిపోయే ముక్కది.
సో ముందు మీ పరిపాలనలో ఎట్లా ఉంది? ఇప్పటిదాకా నేను చెప్పిన ఈ రాజ్యాంగ విలువల విధ్వంసాన్ని ఫస్ట్ మీరు ఆపండి. ఓటు చోరీకి పాల్పడి ఉన్న పాల్పడిన వాడిని ముఖ్యమంత్రి పదవి నుంచి ముందు తొలగించండి. హైడ్రా రూపంలో మరో రూపంలో ఈరోజు రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్న ముఖ్యమంత్రిని తీసి పక్కన పడేసేయండి. అప్పుడు మీరు మాట్లాడే మాటలకి విశ్వసనీయత ఉంటుంది. చెప్పేది ఒకటి చేసేది ఒకటిలాగా చేసి మీరు మొత్తం నూట నలభై ఏడు సంవత్సరాల పొలిటికల్ పార్టీ, మీరు ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చామని గొప్పగా చెప్పుకునే మీ పార్టీ ఈరోజు దేశాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నది. ఫస్ట్ మీరు మీలో కొంత ఆత్మ పరిశీలన అనేది రావాలి rahul gandhi గారు. అప్పుడు మీ పార్టీకి మంచిది. ఒక బలమైన వాయిస్, ఒక ప్రతిపక్ష రూపంలో బలమైన వాయిస్ ఉండడం అనేది దేశంలో ప్రజాస్వామ్య పరిపుష్టికి చాలా అవసరం. ఉండాలనే నేను కోరుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ చల్లగా ఉండాలి, నిరంతరం ఉండాలి, ఎల్లకాలం ఉండాలి, ఈ దేశానికి బాధ్యత వహించాలి కాంగ్రెస్ పార్టీ. మరి స్వాతంత్రం తెచ్చిన పార్టీ అని మీరు చెప్పుకుంటారు కదా, తెచ్చిన స్వాతంత్రాన్ని అట్లా వదిలేస్తారా? దేశం ఎటువైనా వదిలేస్తారా? సో కాబట్టి ఉండండి, బలంగా ఉండండి. ఆ బలం ఎప్పుడు చేకూరుతుంది అంటే చెప్పే మాటకి చేసే పనులకి పొంతన ఉన్నప్పుడు కుదురుతుంది. It is high time Rahul Gandhi మీరు ఆలోచించాలని కోరుతున్నా, కొంత ఆ బుద్ధి మీకు ప్రసాదించాలన్న బుద్ధి రావాలని నేను కోరుకుంటూ ముగిస్తాను. జై తెలంగాణ, జై భారత్.